Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే నేను ఇంకా మార్నింగ్ అయితే స్టార్ట్ చేశాను. సో మార్నింగ్ నుండి అయితే నేను ఇంకా పిల్లలకి ఆఫ్టర్నూన్ వరకు ఏం చేసేసాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. పిల్లల కోసం అయితే పునుగులు చేశాను స్పెషల్గా ఈరోజు, అండ్ మీతో కూడా షేర్ చేద్దామని చెప్పేసి రెగ్యులర్ వ్లాగ్ లాగానే ఈ వ్లాగ్ అనేది షూట్ చేశాను. ఎర్లీ మార్నింగ్ అయితే నేను ఇంకా స్టేటో స్టార్ట్ చేశాను అన్నమాట.
యాక్చువల్లీ ఇది గ్రీన్ టీ. సో ఇంకా మార్నింగ్ అయితే ఎవ్రీడే కూడా నేను గ్రీన్ టీ తీసుకుంటాను. సో దీనివల్ల మనకైతే బెల్లీ ఫ్యాట్ అయితే 100% అయితే తగ్గుతుంది. సో మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది గ్రీన్ టీ వల్ల. సో అంటే పడని వాళ్ళు, అంటే చేదు కొంచెం ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే కొంచెం హనీ అండ్ లెమన్ యాడ్ చేసుకొని తాగొచ్చు. ప్లెయిన్గా తాగితే ఇంకా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇంకా వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి.
అండ్ నేను రెగ్యులర్గా అయితే గ్రీన్ టీ తీసుకుంటాను అన్నమాట. సో ఈరోజు కూడా రెగ్యులర్ లాగానే వ్లాగ్లో అయితే నేను మీతో షేర్ చేశాను. అంటే ఎవరైనా అంటే గ్రీన్ టీ తాగాలనే ఉద్దేశం ఉంటే 100% అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఎవరికైనా అంటే తాగేవాళ్ళు ఏ ఆప్షన్ లేకుండా మంచిగా మీరు కూడా తాగొచ్చు. అండ్ ఈరోజు అండ్ పునుగులు అయితే చేస్తున్నాను అన్నమాట. ఇది వచ్చేసి అయితే మినప్పప్పు పునుగులు చాలా బాగుంటాయి. సింపుల్ అండ్ ఈజీ, చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్. అండ్ పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అండ్ పల్లి చట్నీతో లేదా అంటే టమాటా సాస్తో అయితే తినగలుగుతాం. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, సింపుల్. అండ్ అయితే నేను మినపప్పు వచ్చేసి అయితే నేను నైట్ నానబెట్టేసుకున్నాను, మార్నింగ్ అయితే పట్టేసిన పక్కన పెట్టేస్తున్నాను. అప్పటికప్పుడు చేసుకోవాలంటే మనము కనీసం ఒక 1 అవర్ అయితే మనం మంచిగా నానబెట్టుకున్నాం అనుకో, మనకి పునుగులు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. అండ్ వచ్చేసి కొంచెం అందులో సోడా కొంచెం లైట్గా, పిల్లలకి కాబట్టి సోడా అనేది యాడ్ చేయొద్దు యాక్చువల్లీ, కొంచెం మంచిగా క్రిస్పీగా వస్తాయని చెప్పేసి నేను వంట సోడా అనేది యాడ్ చేశాను లైట్గా. అండ్ వచ్చేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలి అందులో. మీరు తినే సోడా స్కిప్ చేయాలనుకుంటే స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. అంటే కొంచెం క్రిస్పీగా రావాలంటే కొంచెం మనము వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ చట్నీ వచ్చేసి అయితే సింపుల్గా చేస్తున్నాను. అండ్ పల్లి అండ్ కొంచెం మిర్చి అండ్ కొంచెం కాజు అయితే వేసాను కొంచెం టేస్ట్ కోసం. అండ్ టమాటా కూడా అందులో వేసాను, కొంచెం చింతపండు కూడా యాడ్ చేశాను. సో నెక్స్ట్ అయితే ఇంకా మిక్సీ పట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడు తాలింపు వేస్తున్నాను. మనం ఎప్పుడైనా సరే చట్నీ చేసేటప్పుడు మనం చట్నీ అనేది ఉడకబెట్టొద్దు ఎప్పుడు కూడా, ఎవరైనా కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అంటే మ్యాక్సిమం అందరికీ తెలిసి ఉంటుంది. అంటే తెలియని వాళ్ళు కొంచెం ఉడకబెడతారు కదా ఎప్పుడైనా పల్లి అంటే దోశలు చేసుకోవడం కానీ వడలు చేసుకున్న వాళ్ళు అట్లా అంటే చేసుకునే వాళ్ళు ఉంటారు కదా. సో చాలామందికి తెలియదు. అంటే చట్నీ మనం ఉడకబెట్టినాం అనుకో టేస్ట్ అనేది పోయి వేరే టేస్ట్ వస్తుంది, పల్లి చట్నీలా రాదు. మనం బయట చట్నీలా రావాలంటే మనం ముందుగానే పల్లీలు అండ్ మిర్చి అందులో మనం ఏమేమి వేసుకుంటామో వాటన్నిటినీ కూడా మనం మంచిగా ముందుగానే వేయించుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత పక్కన పెట్టేసి మంచిగా అంటే ఉడికేలాగా వేయించుకోవాలి. ఫస్ట్ మనం మంచిగా వేయించుకుంటేనే మనకి పల్లి చట్నీ అనేది ఇప్పుడు హోటల్ టైప్ లాగా మనకు వస్తుంది. మనం బయట తిని ఇంట్లో తింటే అంటే కొంచెం వేరే టేస్ట్ వస్తుంది కదా, అట్లా రాకుండా అంటే మీకు ఒకటి క్లారిటీ ఇద్దామని చెప్పేసి చెప్తున్నాను అన్నమాట. మనకి పల్లి చట్నీ టేస్ట్ రావాలంటే యాక్చువల్లీ పల్లీలను మంచిగా వేయించేసుకొని అన్నీ కూడా మనం అందులో ఏమేమి వేసుకుంటాం అన్నీ కూడా వేయించేసుకొని మిక్సీ పట్టి జస్ట్ తాలింపు అనేది మనము వేసేసినామనుకో అంతే టేస్ట్ అనేది మనకి సేమ్ హోటల్ లాగా వస్తుంది. అసలు మన ఇంట్లోన హోటల్లో చేసుకున్నామన్నంత టేస్ట్ వస్తుంది. తప్పకుండా మీరు ఇట్లా ట్రై చేయండి, మంచిగా వస్తుంది. అండ్ నెక్స్ట్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టిన వెంటనే మనం పోసినాం అనుకో మనకి క్రిస్పీనెస్ అనేది రాదు. పిల్లలు ఇష్టంగా తినాలంటే మనకి క్రిస్పీనెస్ ఇంపార్టెంట్ కదా. సో అట్లా క్రిస్పీనెస్ రావాలంటే మనము మంచిగా మిక్సీ పట్టిన వెంటనే చేయకుండా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసినాం అనుకో మంచి టేస్ట్ వస్తుంది. అట్లా మనం చాలాసేపు దానికి టైం ఇచ్చినాం అనుకో మనకి క్రిస్పీనెస్ అనేది మంచిగా వస్తే పిల్లలు మంచిగా కరకరలాడుతూ ఉంటే మంచిగా తినడానికి ఇష్టపడతారన్నమాట. యాక్చువల్లీ ఈరోజు మార్నింగ్ అయితే నేను వంట చేసిన, వంట అయిన తర్వాత ఇంకా మా ఆరుష్ వచ్చేసి మా బాబు వచ్చేసి కొంచెం ఏదైనా తినాలి అని అన్నాడైతే అని చెప్పేసి వాళ్ళ కోసం ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి నేను ఈరోజు మినపప్పు పునుగులు అయితే చేశాను ఫ్రెండ్స్. అలాగే నేను మీతో కూడా షేర్ చేసుకోవాలనుకున్నాను, అందుకోసమే ఈ వ్లాగ్ అనేది షూట్ చేశాను. And I hope like this video friends, please do support and like and share, subscribe చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీకు ఈ వీడియోలో అయితే నచ్చితే ఒక చిన్న స్మాల్ లైక్ అయితే ఇచ్చేసేయండి. అండ్ అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మనం పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్లో వీడియోలన్నీ వచ్చేస్తాయి అన్నమాట. సో మనం ఎప్పుడైనా పునుగులే కానీ వడలే కానీ చాలాసేపు మనం సీమ్లో పెట్టుకొని అంటే వేయించుకున్నాం అనుకో అవి మనకి రెడ్గా నీట్గా మంచిగా వస్తాయి, చూడడానికి కూడా సూపర్గా ఉంటుంది, తినడానికి కూడా చాలా ఇష్టపడతారన్నమాట. అండ్ వచ్చేసి ఈరోజు మనది ఈ పునుగుల వ్లాగ్ అన్నమాట. మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు అయితే షూట్ చేశాను ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా జాతరలు ఉన్నాయి, ఇంకా ఊర్లో అయితే బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినాయి అన్నమాట. సో అంటే ఈ వీడియోలో కూడా మీకు ఒకటి క్లారిటీ ఇద్దామని చెప్పేసి చెప్తున్నాను. అండ్ ఆ వీడియోలు కూడా వస్తాయి అన్నమాట మన ఛానల్లో.
సో నెక్స్ట్ అయితే ఇప్పుడు ఫైనల్గా అయితే పిల్లల కోసం పునుగులు వేసేసాను. సో వాళ్ళని ఒకసారి అడుగుదాం టేస్ట్ ఎట్లుందో. యాక్చువల్లీ వాయిస్ వాళ్ళది పెట్టలేదు, వాళ్ళు చెప్పారు చాలా బాగున్నాయని చెప్పేసి. సో ఇప్పుడైతే వాళ్ళ కోసం మంచిగా ప్లేట్లో అరేంజ్ చేసి తెస్తున్నాను. యాక్చువల్ టమాటా చట్నీ అంటే మనం నార్మల్గా చట్నీ చేసుకోవాల్సిన అవసరమే లేదు. అండ్ మన ఇంట్లో ఫుల్గా టమాటా చట్నీ ఉందనుకో, అది ఇచ్చేసినాం అనుకో, టమాటా సాస్ కానీ టమాటా చట్నీ కానీ, అండ్ వీటితో మనం టమాటా చట్నీ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అండ్ మనకి జస్ట్ సాస్, మన ఇంట్లో సాస్ ఉంటుంది కదా, అది వేసి ఇచ్చినా కూడా మనం ఈజీగా సింపుల్గా పిల్లలైతే ఈజీగా తింటారు. అంటే చాలామంది పిల్లలు స్పైసీగా తినలేరు కదా, అట్లాంటి వాళ్ళకైతే టమాటా చట్నీ లైక్ టమాటా చట్నీ లేదా టమాటా సాస్ లాంటివి లేదా సోయా సాస్ అట్లాంటి వాటితో కొంచెం కొంచెం మంచిగా తినొచ్చు అన్నమాట. లైట్గా పల్లీ చట్నీలో కూడా మనం తక్కువ కారం అంటే మిర్చి తక్కువ వేసుకుంటే కూడా తినొచ్చు అన్నమాట. ఇది ఇవాల్టి మన పిల్లల కోసం పునుగులు అన్నమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ వీళ్ళకి ఇచ్చిన తర్వాత వీళ్ళు టేస్ట్ మాత్రం మస్తు ఉంది అన్నారు. నేను ఫస్ట్ వేసిందే కాకుండా నెక్స్ట్ టైం కూడా వేసుకొని వాళ్ళు తిన్నారన్నమాట. అంత టేస్ట్గా వచ్చాయి పునుగులు అయితే. ఫైనల్గా మాది కూడా టేస్ట్ చేసేసింది. ఫైనల్ నేను కూడా తిన్నాను, చాలా బాగున్నాయి. మీరు ఇట్లా ట్రై చేయండి. క్లారిటీ లేకపోతే కామెంట్ చేయండి. Thank you, bye bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.